Hi friends, welcome to my YouTube channel let's achieve it. Friends, ఈరోజు ఈ వీడియోలో economy కి సంబంధించి Concepts of National Income, జాతీయ ఆదాయం యొక్క భావనలకు సంబంధించినటువంటి అంశంలో ఒక ముఖ్యమైనటువంటి ఫార్ములా గురించి ఈ వీడియోలో చూసుకుందాం. సో ఇక్కడ మనకు N I M P is equal to N I F C plus T I minus S U అని మనకు ఒక స్టాండర్డ్ ఫార్ములా ఉంటుంది. సో ఇక్కడ ఎన్ఐఎంపి అంటే ఏంటిది, ఎన్ఐఎఫ్సి అంటే ఏంటిది, టిఐ అంటే ఏంటిది, ఎస్యు అంటే ఏంటిదో చూసుకుందాం. సో మనకు జాతీయ ఆదాయాన్ని లెక్కించేటప్పుడు రెండు ధరల్లో లెక్కిస్తారు. అందులో ఒకటి వచ్చేసి మార్కెట్ ధరలలో జాతీయ ఆదాయం అని అంటారు. దాన్నే ఇక్కడ ఎన్ఐఎంపిగా రాయడం జరుగుతుంది. మార్కెట్ ధరలలో జాతీయ ఆదాయం, national income at market price అని ఒకటి. ఇంకొకటి ఇంకొకటి వచ్చేసి కారకాల ధరలలో జాతీయ ఆదాయం అని ఇంకొకటి ఉంటుంది. దాన్ని మనం ఎన్ఐఎఫ్సిగా రాయడం జరుగుతుంది. National income at factor cost, దాన్ని మనం కారకాల ధరలలో జాతీయ ఆదాయంగా చెప్పుకుంటాం. సో జాతీయ ఆదాయాన్ని రెండు ధరల్లో లెక్కిస్తారు. అందులో ఒకటి మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం, కారకాల ధరల్లో జాతీయ ఆదాయం అని మనం చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ టిఐ అంటే ఏంటిది? పరోక్ష పన్నులు, ఇండైరెక్ట్ ట్యాక్సెస్. ఎస్యు అంటే ఏంటిది? సబ్సిడీలు. సో మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం is equal to కారకాల ధరల్లో జాతీయ ఆదాయం ప్లస్ పరోక్ష పన్నులు మైనస్ సబ్సిడీలు. సో మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ తెలుసుకోవాలని అనుకున్నప్పుడు కారకాల ధరల్లో జాతీయ ఆదాయానికి పరోక్ష పన్నులను కలిపి సబ్సిడీలను తీసివేస్తే మనకు మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ తెలుస్తుంది. మరి కారకాల ధరల్లో జాతీయ ఆదాయం విలువ తెలుసుకోవాలనుకుంటే అప్పుడు ఏం చేయాలి? మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం నుంచి ఇక్కడ పరోక్ష పన్నులను తీసివేసి సబ్సిడీలను కలిపితే కారకాల ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ అనేది తెలుస్తుంది అనమాట. అంటే మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువల్లో పరోక్ష పన్నులు అనేది కలపబడి సబ్సిడీలను తీసివేస్తారు. అదే కారకాల ధరల్లో జాతీయ ఆదాయంలో మార్కెట్ ధరల్లో నుంచి పరోక్ష పన్నులను తీసివేసి సబ్సిడీలను కలుపుతారన్నమాట. సో ఈ సందర్భంలో పరోక్ష పన్నులు కలపబడి ఉంటాయి, సబ్సిడీలు అనేవి తీసివేయబడతాయి. అదే ఈ కారకాల ధరల్లో జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి సందర్భంలో పరోక్ష పన్నులను తీసివేసి సబ్సిడీలను కలుపుతారన్నమాట. సో ఇప్పుడు మనకు ఉదాహరణకు వీటి నుంచి ఇంకా కొన్ని ఫార్ములాస్ పుట్టుకొచ్చాయి. అవి ఏ విధంగా పుట్టుకొచ్చాయో మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఉదాహరణకు ఇప్పుడు మనం ఇది తీసుకుందాం, ఈ రెండు విలువలను తీసుకుందాం. ఉదాహరణకు పరోక్ష పన్నులు అనేవి సబ్సిడీలకు సమానంగా ఉంటే అప్పుడు మనకు ఫార్ములా ఏమొస్తుంది? మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ అనేది కారకాల ధరల్లో జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి విలువకు సమానంగా ఉంటుంది. దాన్ని ఇక్కడ మనం రాసాము. సో పరోక్ష పన్నులు is equal to సబ్సిడీలు అయితే మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం అనేది కారకాల ధరల్లో జాతీయ ఆదాయానికి సమానంగా ఉంటుంది. సో దాన్ని మనం ఇప్పుడు విలువల్ని ఒకసారి మనం సబ్స్టిట్యూట్ చేసి ఒకసారి చూసుకుందాం, ఏ విధంగా ఈ ఫార్ములా వచ్చిందో చూసుకుందాం. ఇప్పుడు మనం ఉదాహరణకు పరోక్ష పన్నులు యాభై రూపాయలు పరీక్షల్లో ఇచ్చారు. అదేవిధంగా సబ్సిడీల యొక్క విలువ అనేది కూడా యాభై రూపాయలు ఇచ్చారు అనుకుందాం. అదేవిధంగా మనకు కారకాల ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ అనేది ఐదు వందల రూపాయలు పరీక్షలో ఇచ్చారు అనుకుందాం. సో ఐదు వందలు ప్లస్ యాభై మైనస్ యాభై, ఈ యాభై యాభై కొట్టివేత పోతుంది, తర్వాత మనకు మిగిలేది ఐదు వందలు. సో మనకు పరీక్షల్లో కారకాల ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ ఐదు వందలు ఇచ్చారు. మనం ఇవన్నీ సబ్స్టిట్యూట్ చేసిన తర్వాత మనకు వచ్చినటువంటి విలువ ఎంత? ఐదు వందలు. ఈ ఐదు వందల విలువ ఏంటిది? మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ అనేది వచ్చింది తర్వాత చేసిన తర్వాత. సో ఇచ్చిన విలువ ఇది, మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ అనేది కూడా ఐదు వందలు వచ్చింది, అంటే సమానం. సో అందుకే మనం ఇక్కడ ఇది రాసుకున్నాం. పరోక్ష పన్నులు సబ్సిడీలు సమానంగా ఉన్నప్పుడు మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం కారకాల్లో కారకాల ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ అనేది సమానంగా వస్తుంది. దాని తర్వాతకి ఇంకొక సందర్భంలో చూసుకున్నట్లయితే ఇక్కడ పరోక్ష పన్నుల యొక్క విలువ అనేది సబ్సిడీల కన్నా ఎక్కువ ఇచ్చినప్పుడు మనకు ఈ ఫార్ములా ఏ విధంగా వచ్చిందో చూసుకుందాం. పరోక్ష పన్నుల విలువ అనేది నాకు అరవై రూపాయలు ఇచ్చింది పరీక్షలో, సబ్సిడీల విలువ అనేది యాభై రూపాయలు ఇచ్చింది. అప్పుడు ఐదు వందల అరవై నుంచి యాభై తీసేస్తే ఎంత వస్తుంది? ఐదు వందల పది వస్తుంది. ఇది దేని విలువ? మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ. సో మనకు పరీక్షల్లో కారకాల ధరల్లో జాతీయ ఆదాయం విలువ ఐదు వందలు ఇచ్చిర్రు, పరోక్ష పన్నుల విలువ సబ్సిడీల విలువ ఇచ్చిన తర్వాత మనకు వచ్చినటువంటి జవాబు ఏంది? ఐదు వందల పది రూపాయలు అనేది వచ్చింది. అంటే దీనికన్నా ఇది ఎక్కువ ఉన్నది. ఏ సందర్భంలో? పరోక్ష పన్నుల యొక్క విలువ అనేది సబ్సిడీల కన్నా ఎక్కువ ఇచ్చినప్పుడు మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ అనేది కారకాల ధరల్లో జాతీయ ఆదాయం కన్నా ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఇంకో విధంగా కూడా చెప్పవచ్చు. ఏ విధంగా అంటే సబ్సిడీల విలువ పరోక్ష పన్నుల విలువ కన్నా తక్కువ ఇచ్చినప్పుడు కారకాల ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ అనేది మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ కన్నా తక్కువగా ఉంటుంది. సో ప్రశ్నని ఏ విధంగా తిప్పి తిప్పి అడిగినా కానీ మీకు ఈ ఫార్ములా తెలిస్తే తప్పకుండా మీరు చేయగలుగుతారు. ఏ విధంగా తిప్పి అడిగినా ఏం కాదు, ఈ వాల్యూస్ ఉన్నప్పుడు మనకి ఈ ఫార్ములాస్ వస్తాయి. ఒకవేళ గ్రేటర్ దెన్ అంటే ఒకవేళ ఇక్కడ ఇది గ్రేటర్ దెన్ అవుతుంది, ఆటోమేటిక్ ఇది లెస్ దెన్ అవుతుంది. కనుక తిప్పి తిప్పి అడిగినప్పుడు జర కన్ఫ్యూజ్ కాకుండా మీరు జవాబు పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాతకి థర్డ్ కేసు తీసుకుందాం. సబ్సిడీల విలువ అనేది పరోక్ష పన్నుల విలువ కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు కారకాల ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం కన్నా ఎక్కువగా ఉంటుంది. సో సేమ్ ఇప్పుడు మనకి ఇక్కడ సబ్సిడీలు అరవై రూపాయలు ఇచ్చిండు, పరోక్ష పన్నులు యాభై రూపాయలు ఇచ్చిండు, దీనికన్నా ఇది తక్కువ ఇచ్చిండు అనుకున్నాం. అప్పుడు ఐదు వందల అరవై నుంచి యాభై ఐదు వందల యాభై నుంచి అరవై తీసేస్తే నాలుగు వందల తొంభై వస్తుంది. దేని విలువ ఇది? National income at market prices, market ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ. మనకి ఇచ్చినటువంటి పరీక్షలో కారకాల ధరల్లో జాతీయ ఆదాయం విలువ ఎంత? ఐదు వందలు. మనకు వచ్చినటువంటి మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ ఏంటిది? నాలుగు వందల తొంభై. అంటే దీనికన్నా ఇది తక్కువ. అదేగా మనం ఇక్కడ రాసింది సబ్సిడీల విలువ అనేది పరోక్ష పన్నుల విలువ కన్నా ఎక్కువ ఇచ్చినప్పుడు కారకాల ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ కన్నా ఎక్కువ వస్తుంది. దీని ఇంకో రకం కూడా మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ పరోక్ష పన్నుల విలువ సబ్సిడీల కన్నా తక్కువగా ఉన్నప్పుడు మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం యొక్క విలువ అనేది కారకాల ధరల్లో జాతీయ ఆదాయం విలువ కన్నా తక్కువగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. సో ఏ విధంగా తిప్పి తిప్పి అడిగినా కానీ మీరు తప్పకుండా ఈ ఈ ఫార్ములాస్ అన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకుంటే తప్పకుండా మీరు జవాబు పెట్టే అవకాశం ఉంటుంది. కన్ఫ్యూజ్ కావద్దు. ఎక్కువ తక్కువ అడిగినప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఇక్కడ ఏది ఇచ్చిండు దీన్ని బేస్ చేసుకుని మనకు ఏ ఫార్ములా వస్తుంది అనేది కొద్దిగా ఆలోచించుకొని మీరు ప్రశ్నకి జవాబు పెడితే తప్పకుండా ఆన్సర్ చేయగలుగుతారు. మనకు economy లో ఈ విధంగానే కన్ఫ్యూజ్ చేస్తారు. ఒక్కొక్క బిట్ని బేస్ చేసుకొని తిప్పి తిప్పి అడగవచ్చు. సో దాన్ని ఒకసారి గ్రహించుకొని ఆ విధంగా మీరు ప్రిపేర్ కండి. సో దీన్ని బేస్ చేసుకొని ఇంకొన్ని ఫార్ములాస్ ఉన్నాయి. ఒక వీడియో అనేది లెంత్ అవుతుంది కనుక వీలుంటే నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా ఈ టాపిక్కి సంబంధించి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని దానికి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలను తయారు చేసి వీలుంటే తొందరలోనే ఒక వీడియో కూడా తయారు చేసి మీకు అందిస్తానికి ట్రై చేస్తాను. కనీసం ఒక పదిహేను ఇరవై బిట్లు లేకపోతే ఇరవై ముప్పై బిట్ల వరకు మనం తిప్పి తిప్పి అడిగి ఒక కన్ఫ్యూజ్ అయ్యేటట్టు తయారు చేసి అవి మీరు చేయగలుగుతారా లేదా అనేది చూద్దాం. సో ఈ వీడియోని మీరు ఒకటికి రెండు సార్లు కాదు నాలుగు సార్లు చూస్తారా చూడండి. మీకు ఒకసారి అర్థమైతే వదిలేయండి, అర్థం కాకపోతే రిపీటెడ్గా చూసి అర్థం చేసుకొని ఒకవేళ అందులో ఏదైనా నేను మిస్ చేసినా కానీ ఆ విషయాలను కూడా మీరు ఒకవేళ కమెంట్ రూపంలో పొందుపరిస్తే నెక్స్ట్ టైం వాటిని నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇంతే, ఫస్ట్ మెయిన్ ఫార్ములా మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం is equal to కారకాల ధరల్లో జాతీయ ఆదాయం ప్లస్ పరోక్ష పన్నులు మైనస్ సబ్సిడీలు. దాని నుంచే మనకు ఈ ఫార్ములా గుర్తుకొచ్చింది. కారకాల ధరల్లో జాతీయ ఆదాయం is equal to market ధరల్లో జాతీయ ఆదాయం మైనస్ పరోక్ష పన్నులు ప్లస్ సబ్సిడీలు. మార్కెట్ ధరల్లో జాతీయ ఆదాయం తెలుసుకునేటప్పుడు అందులో మనకు పరోక్ష పన్నులు కలపబడి ఉంటాయి, సబ్సిడీలను తీసివేసి ఉంటాయి. అదే మన కారకాల ధరల్లో జాతీయ ఆదాయం విలువ తెలుసుకునేటప్పుడు పరోక్ష పన్నులు అనేవి ఉండవు, సబ్సిడీలు అనేవి అక్కడ ఉంటాయి అన్నమాట. అంటే యాడ్ చేస్తాం, సబ్సిడీలను యాడ్ చేస్తాం. సో ఇక్కడ మనకు సబ్సిడీలు అంటే ఏంటిదంటే ప్రభుత్వం నుంచి సంస్థలకు ఉచితంగా లభించేటువంటి వాటినే సబ్సిడీలు అంటాము. ఇక్కడ పరోక్ష పన్నులు అంటే సంస్థలు ప్రభుత్వానికి చెల్లించేటువంటి వాటిని పరోక్ష పన్నులు అని అంటాము. దాని ఇంకేమైనా మర్చిపోయానా? అంతే అండి. నెక్స్ట్ టైం ఏదైనా మిస్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కొరకు నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతారని ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.